హలో అండి, నేను మీ మమత. ఈరోజు మీకు పుట్టిల్లు అనే చిన్న స్టోరీ గురించి చెప్పబోతున్నాను. ఇందులో ఇప్పట్లో ఆడపిల్లలు ఎలా ఉంటున్నారు, అత్తవారింటికి వెళ్తే ఎలా ఉంటున్నారు, పుట్టింటికి వస్తే ఎలా ఉంటున్నారు అనే దాని గురించి ఒక చిన్న కథ అండి. స్టార్ట్ చేద్దామా? మళ్ళీ వస్తున్నారా? మొన్ననేగా వచ్చి వెళ్ళారు? కాస్త విసుగ్గా భార్యనడిగాడు మోహన్ రావు. పిల్లలకి సడన్గా స్కూల్కి 15 రోజులు సెలవులు ఇచ్చారంట. అల్లుడుగారు ఎలాగూ వర్క్ ఫ్రమ్ హోమ్ పెట్టుకోవచ్చు కదా, అందుకే ఇక అక్కడ ఎందుకని హైదరాబాద్ వచ్చేస్తానని స్వప్న చెప్పింది. ఇప్పటికిప్పుడు ట్రైన్ టికెట్లు దొరకవు కాబట్టి ఫ్లైట్లో వచ్చేస్తామన్నారు చెప్పింది పద్మావతి. అంత ఆగమేఘాల మీద ఫ్లైట్లో రావాల్సిన అర్జెంటు పనులిక్కడ ఏమున్నాయి? పైగా పనిమనిషి కూతురు పెళ్ళి అని 20 రోజులు రానందిగా, ఆ విషయం చెప్పావా? అడిగాడు మోహన్ రావు. విసుక్కోకండి, అలా చెబితే ఏం బాగుంటుంది? తాము రావడం అమ్మానాన్నలకి ఇష్టం లేదని అమ్మాయి అనుకోదూ? రానీయండి. వచ్చాక తెలుస్తుంది కదా పనిమనిషి రావడం లేదని, వంటామె కూడా చీటికి మాటికి మానేస్తోందని సర్ది చెప్పేందుకు పద్మావతి ప్రయత్నించింది. నీ స్పాండిలైటిస్ ఫిజియోథెరపీ చేయించుకున్నావు కదా, కనీసం అదైనా చెప్పావా అమ్మాయికి? ప్రశ్నించాడు మోహన్ రావు నిష్ఠూరంగా. భార్య కష్టపడుతుందే తప్ప అవతలి వాళ్లకు తను పడుతున్న బాధని చెప్పదని మోహన్ రావు అభిప్రాయం. అదే అతని విసుగులో ధ్వనించింది. కానీ కూతురితో అదే ఫోన్ కాల్ తాను మాట్లాడవలసి వస్తే తాను రావద్దని చెప్పేవాడు కాదు. అతని బలహీనత మనవరాలు, మనవడు. నిజానికి భార్య వీక్ నెస్ కూడా అదే. రానీయండి, పుట్టింటికి కాకపోతే ఎక్కడికి వెళుతుంది? ఎలాగోలా సర్దుకుందాం. దానికీ కష్టం సుఖమూ తెలుసు కదా. తాను పూణేలో చేసుకొనే వస్తుంది కదా చెప్పింది పద్మావతి. కానీ జరగబోయేది వేరని ఆమె మనసుకు తెలుసు. స్వప్నకు పెళ్ళై 10 ఏళ్లయింది. ఇద్దరు ఆడపిల్లలు. అబ్బాయికి 6 ఏళ్లు. అమ్మాయికి 4 ఏళ్లు. అల్లుడు విఘ్నేష్ పూణేలో ఒక MNC software engineer. వాళ్ళది కూడా హైదరాబాదే. అందుకే పిల్లలకి సెలవులిస్తే కూతురు, అల్లుడు హైదరాబాద్లో వాలిపోతారు. అక్కడి వరకు బాగానే ఉంది. కానీ అసలు సమస్య ఒకే విషయం దగ్గర వస్తుంది. అది ఎదుటివారికి చిన్న సమస్యగా అనిపించవచ్చు. కానీ పద్మావతికి పెద్ద సమస్యే. దీనికి ఎప్పటికైనా పరిష్కారం దొరుకుతుందా అని ఆలోచిస్తున్నాడు మోహన్ రావు.
పద్మావతి నిద్రలోకి జారుకుంది. ఆమెను చూస్తే మోహనరావుకి జాలివేసింది. వచ్చే ఏడాది ఆమెకు 70వ పడికి చేరుతుంది. తనకూ ఆమెకూ రెండేళ్ళు తేడా. 45 ఏళ్ళ వైవాహిక జీవితంలో ఆమె సుఖపడింది లేదు. తాను బ్యాంకులో ఉన్నత హోదాలో ఉన్నందున తరచూ బదిలీలతో సర్వీసులో ఎక్కువ భాగం గడిచిపోయింది. చోటు మారినప్పుడల్లా కొత్త సంసారం నిలదొక్కుకునేదాకా పద్మావతికి కష్టం తప్పేది కాదు. తాను పిల్లల స్కూళ్ళు, కాలేజీలు ఎంపిక చేసి చేర్పించిన తర్వాత ఇక అంతా ఆమెదే బాధ్యత. పిల్లల చదువులు పూర్తయి. అబ్బాయి పెళ్ళి చేశాక US లో స్థిరపడ్డాడు. కూతురు, అల్లుడు దేశంలోనే ఉంటున్నారు. తాను రిటైరై 10 ఏళ్ళయింది. కానీ ఈనాటికీ ఆమెకు సుఖం లేదు. పిల్లల పెళ్ళిళ్ళు, పురుళ్ళు, తర్వాత వాళ్ళకు పిల్లలకు సపోర్ట్ చేయడం ఈ పనులతోనే ఈ 10 ఏళ్ళు గడిచిపోయాయి. ఇప్పుడిప్పుడే కాస్త వెసులుబాటు వచ్చిందనుకుంటుంటే 2-3 ఏళ్ళ నుంచి ఈ సమస్య వచ్చి పడింది. పద్మావతికి పెద్ద ఆరోగ్య సమస్యలు లేవు కానీ చిన్న చిన్న ఇబ్బందులే రోజూ చికాకు పెడుతుంటాయి. అవి బయటవారికి అంత పెద్దగా కనిపించవు. కానీ దగ్గరగా చూస్తున్న తనకు తెలుసు ఆమెకు సుఖం లేదు అని మరొకసారి అనుకున్నాడు మోహనరావు పద్మావతికి దుప్పటి కప్పుతూ. అమ్మా! నేను బ్యూటీ పార్లర్ కి వెళ్ళొస్తాను. పిల్లలు నాన్న దగ్గరున్నారు. రేపు నా ఫ్రెండ్ కొడుకు బర్త్ డే ఉందిగా వెళ్ళాలి. ఈరోజు పార్లర్ పని పూర్తి చేసుకొస్తాను వంటగదిలో ఉన్న పద్మావతికి చెప్పి స్వప్న బయటకు వెళ్ళిపోయింది. డ్రాయింగ్ రూంలో మనవరాలిని, మనవడిని ఎంగేజ్ చేస్తున్న మోహనరావుకి ఈ మాటలు వినిపించి మనస్సు కులుక్కుమంది. ఈరోజు పనిమనిషి, వంటామె ఇద్దరూ రాలేదు. పద్మావతి కిచెన్ లో సతమతమవుతోంది. తాను గమనిస్తున్నాడు. ఆమె వంటగదిలోకి పొద్దున లేవగానే 6 గంటలకి వెళ్ళింది. ఇప్పుడు టైం 11 గంటలైంది. పిల్లలకి పాలు, పెద్దవాళ్ళకి ఒకటికి రెండుసార్లు కాఫీలతో ఇప్పటికి అందరికీ బ్రేక్ ఫాస్ట్ పూర్తయింది. పద్మావతి లంచ్ ఏర్పాటులో ఉండి ఉంటుంది. కూతురు, అల్లుడు వచ్చి వారం రోజులైంది. అల్లుడు 9ంటికి లేచి బ్రేక్ ఫాస్ట్ చేసి తన రూమ్ లోకెళ్ళి లాగిన్ అవుతాడు. రాత్రి మళ్ళీ 9ంటికి లాగౌట్ అవుతాడు. ఈలోపు భోజనానికి తప్ప బయటికి రాడు. స్వప్న రోజూ ఏదో ఒక బయట పని పెట్టుకుంటుంది. ఒకరోజు షాపింగ్ అని, మరొక రోజు బ్యూటీ పార్లర్ అని, ఇంకొక రోజు మరో పని. ఇక సాయంత్రాలు ఫ్రెండ్స్ ఫంక్షన్లకు, స్నేహితుల ఇళ్ళకు వెళ్ళి రావడం లేదా వాళ్ళను పిలిచి వారితో కాలక్షేపం చేయడము. వీకెండ్స్ వస్తే పిల్లల్ని వదిలి అల్లుడితో కలిసి మూవీకో, మరో చోటుకో వెళ్ళడం.
అల్లుడూ, కూతురూ వచ్చాక పద్మావతిని ఫిజియోథెరపీకి తీసుకువెళ్ళడమే కుదర్లేదు మోహన్ రావుకి. అసలు తను కిచెన్ నుంచి బయటపడితేగా! దీనితో ఆమెకు భుజం నొప్పి తీవ్రమవ్వడాన్ని మోహన్ రావు గమనించాడు. ఇలాంటి సమయంలో స్వప్న తల్లిదండ్రులకు ఒక చల్లని వార్త చెప్పింది. 2 రోజులు హైదరాబాద్ లోనే ఉంటున్న అత్తగారింటికి వెళతామని. స్వప్న అత్తగారింటిలో 2 రోజులు ఉండి, తిరిగి పుట్టింటికి వచ్చి మరొక వారం ఉండి పిల్లలకు సెలవులు ముగియడంతో అందరూ పూణే వెళ్ళిపోయారు. స్వప్న వాళ్ళ ఫ్యామిలీ వెళ్ళిపోయాక మోహన్ రావు తన వియ్యంకుడికి ఫోన్ చేశాడు. ఆ విషయాలు, ఈ విషయాలు మాట్లాడి స్వప్న అక్కడకు వచ్చి గడిపిన 2 రోజులు ఎలా ఉందని అడిగాడు. దీనికి సమాధానం చెబుతుంటే ఏడుపొక్కటే తక్కువ ఆయనకు. వియ్యపురాలికి మోకాళ్ళ నొప్పులు తీవ్రంగా ఉన్నా ఆ 2 రోజులు పనంతా ఆమెపైనే పడిందంట. తెలిసిన వారింట్లో ఎంగేజ్ మెంట్ ఉంటే స్వప్న 2 రోజులు హడావిడిగా తిరుగుతూనే ఉందంట. స్వప్న రావడానికి ముందు US నుంచి కొడుకు కోడలు పిల్లలతో వచ్చి నెల రోజులుండి వెళ్ళారు. అప్పుడూ ఇదే కథ నడిచింది. మోహన్ రావు చిన్నగా నిట్టూర్చాడు. 2 నెలలు గడిచాయో లేదో ఒకరోజు స్వప్న ఫోన్ చేసింది. అమ్మా! నేను, ఆయన, పిల్లలు వస్తున్నామే. ఓ వారం ఉండి వెళ్ళిపోతాం. చాలా రోజులైంది హైదరాబాద్ వచ్చి అని అంది. తప్పకుండా రండి తల్లీ అంది పద్మావతి. పిల్లలతో సహా 2 రోజుల తర్వాత వచ్చిన స్వప్న ఇంట్లో తల్లి కనబడపోయేసరికి కంగారు పడింది. నాన్నా! అమ్మ ఏది అని అడిగింది. అదేనమ్మా! నీకు ఫోన్లో చెప్పడం మరచిపోయాను. తన తమ్ముడింటికి వెళ్ళింది. మీ మేనత్తకు బాగాలేదంట. 2 రోజులు సహాయంగా ఉండి వద్దామని వెళ్ళింది చెప్పాడు మోహన్ రావు. ఒక నిమిషం ఆగి తనే చెప్పాడు. వంటమనిషి మానేసింది. దాని కొడుక్కి మంచి జాబు వచ్చిందంట. పనమ్మాయి భర్త కాలు ఫ్రాక్చర్ అయింది. ఈ నెల రాలేనని కబురు చేసింది. స్వప్న హతాశయురాలైంది. ఇప్పుడెలా? ఫ్లైట్ టికెట్స్ చౌకగా వస్తున్నాయని వారం తర్వాత రిటర్న్ టికెట్స్తో కలిపి బుక్ చేయించుకున్నాను. ఇక తప్పక స్వప్న వంటా వార్పు మొదలుపెట్టింది. రెండు పూటలా అందరికీ అన్నీ అమర్చడం తల ప్రాణం తోకకు వచ్చినట్టుగా ఉంటోంది. 2 రోజుల తర్వాత పద్మావతి రాలేదు. మరో 2 రోజులు అంటూ వారం గడిచిపోయింది. ఈ వారం రోజులు స్వప్నకు ఊపిరి ఆడడం లేదు. ఒక గంట కూడా బయటికి వెళ్ళలేకపోయింది. పని చేసి చేసి నడుం నొప్పి పట్టుకుంది. ఈ 10 ఏళ్లలో మొదటిసారిగా స్వప్నలో అమ్మ శ్రమ గురించిన ఆలోచన.
ఇంత పనిని, ఇంత ఒత్తిడిని అమ్మ ఎలా తట్టుకుంటోంది? 40 ఏళ్లకు దగ్గరవుతున్న తానే భరించలేకపోతోందే. అలాంటిది 70 ఏళ్లకు దగ్గరైన అమ్మకు ఎంత కష్టం? పూణేలో తను ఇద్దరికి ముగ్గురు మనుషుల్ని పెట్టుకున్నందువల్ల ఎప్పుడూ ఈ బాధ అనుభవంలోకి రాలేదు అనుకుంది. ఆ తర్వాత 3 నెలల వరకు స్వప్న హైదరాబాద్ ఛాయలకు రాలేదు. ఓ రోజు పద్మావతి ఫోన్ చేసి, అమ్మా, పిల్లలు నిన్ను నాన్నను చూడాలని గొడవ చేస్తున్నారు అంది. దానికేముందమ్మా, సెలవులు చూసుకొని హైదరాబాద్ రండి మనస్ఫూర్తిగా పిలిచింది పద్మావతి. వద్దమ్మా, మీరే పూణే రండి. నువ్వు అక్కడ చేసుకుని అలసిపోయి ఉంటావు. ఓ నెల విశ్రాంతిగా ఉందురుగాని. ఇక్కడ మంచి ఫిజియోథెరపిస్టుని ఇంటికి వచ్చి చేసి వెళ్ళే ఏర్పాటు చేశాను. పద్మావతి ఆశ్చర్యంతో వింటోంది. ఈ 40 ఏళ్ళు హైదరాబాద్ నాకు పుట్టిల్లు. ఇక నుంచి మా ఇల్లే మీకు పుట్టిల్లు. కాదనకండి. అవతల నుంచి స్వప్నం స్వరం జీరపోవడం పద్మావతి గుర్తించింది. పక్కనే పేపర్ చదువుకుంటున్న భర్త వైపు చూసింది పద్మావతి. కూతురులో వచ్చిన మార్పును భార్య చూపుల్లో గుర్తించిన మోహన్ రావు కళ్ళు మెరిశాయి తృప్తితో. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది పుట్టిల్లు అనే ఒక చిన్న కథ. నా ఈ చిన్ని ప్రయత్నం మీకందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. తప్పులుంటే తప్పక క్షమించండి. Subscribe for more videos. Thanks for watching. Please do like, share. Thank you so much. Subscribe for more videos.